ఎందారేసుని వైపు చూసేదరు, పొందేదరు, తెదరు. సందేహంబు లేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదరు. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగి
యేసు ప్రభు
కొనసాగించువాడ యేసు ప్రభు. వినయముతో నిన్ను నీ వైపు చూచుచు విసుకాక పరుగెత్త నీ వైపు చూచుచు విసుకాక పరుగెత్త నేర్పు. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. లోకభోగాలపై నా నేత్రాలు సోకకుండునట్లు కృప చూపుము. లోకభోగాలపై నా నేత్రాలు సోకకుండున
మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా గానము, నీవే నీవే నా ఆనందము. నూతన గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీ అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక. నా ధైర్యమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక. నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయగీతము, నీవే నీవే నా స్తుతి. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. వేలాది నదులన్నీ
వ్యాధి బాధలు సహనము చూపి స్థిరముగా నిలచిన యోబువలెనే జీవించెదను.
నా ఎడల స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల.
కంటి పాపవలే కాచి అందరూ పాడాలి, అందరికి వచ్చింది. దయగల హస్తముతో నడిపించితివి, స్తోత్రం చెల్లింతుము. కన్నీటిలో ఎలలో కృషించి పోనీయక కృపలతో బలపరచితివి, కృషించి పోనీయక చెల్లింతుము. స్తుతి. ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి.
నాయన, అయా నీకే వందనాలు ప్రేమ. అయా నీ కృప చూపించావు, అయా నీకు స్తోత్రాలు నాయన.
ప్రతి ఒక్కరు కూడా శనివారం క్రమాన్ని
అయా నీ కనికరించి చూపించిన దేవానికి స్తోత్రాలు.
స్తోత్రానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఘనుడా, ఘనమైన తండ్రి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు.
దీవించయ్యా. ఎస్ఎస్ వల్ల ఉన్న బిడ్డలందరికీ ఆరోగ్యం, శక్తి, బలం దయచేవా యేసయ్యా, అయ్యా,
మమ్మల్ని దర్శించడానికి నీ కృప ఇచ్చిన స్తోత్రాలు. వాక్యము ద్వారా మాట్లాడేవాడా స్తోత్రం దయచేయండి నాయన, బాధ్యత దయచేయండి, భయము దయచేయండి. లక్ష్యమైన ఆత్మతో ఉండకూడదు తండ్రి. అయా మాతో మాట్లాడండి, మాట్లాడండి నాయా, మాట్లాడండి అయ్యా. నువ్వు కరుణ కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు అయ్యా. మా ప్రతి అవసరత నీ పాదాల దగ్గర నీవే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు నాయన. ఈ సీయోను నాయన తండ్రి తండ్రి ప్రార్థిస్తున్నాం.
ఉండగా అయా మా ప్రార్థనలు ఆలకించేవాడివి, సహాయం చేయడానికి దిగి ఈ రోజు మమ్మల్ని అదే రీతిగా నిజంగా ఈ లోకంలో ఎంతమంది ఎన్నో శ్రమలు నాయన, ఎన్నో బాధలు, ఇబ్బందులు, మనశ్శాంతి లేని పరిస్థితులు, నెమ్మది లేని జీవితాలు, ధైర్యము చేయని జీవితాలు. కానీ మా ధైర్యం అయితే మీరే, మా ఆధారం అయితే మీరే, మా ఆశ్రయదుర్గం అయితే మీరే. మీరున్నారు కనుక నాయన అయ్యా సమస్యలు వచ్చినా లెగుస్తున్నామయ్యా, ధైర్యం తెచ్చుకుంటున్నామయ్యా నాయన, నెమ్మది కలిగి ఉంటున్నాం, సంతోషం. ప్రతి ఒక్కరిని మీరు ప్రార్థనాత్మతో నింపండి నాయన. ఎన్ని దినాలు ఎవరు ప్రార్థించిన వారుగా ఉండకూడదు నాయన, నోరు తెరిచి ప్రార్థించే వారు ఉండాలి. నీ నోరు బిగ్గరగా నా తండ్రి నాయన ప్రార్థన కేక వేయాలి, ప్రార్థన కేక వేయాలి ప్రభా. అయ్యా మాతో మాట్లాడండి నాయన, మా బలపరచండి తండ్రి. రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము, రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము రెండవ వచనం నుండి చూద్దాం.
పిమ్మట యెహోవాగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి అచ్చటికి నీ నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకు
ఎనిమిదవ వచనం తర్వాత చదువుదాం. దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడను గాక. ఆమేన్. ఈరోజు ఎంతమంది దేవుడు ఏం మాట్లాడతాడని ఎదురు చూస్తున్నారు నిజంగా హృదయపూర్వకంగా? ఈరోజు ఏదైనా ఒక్క పాయింట్ అయినా నా కోసం దేవుడు మాట్లాడతాడని అనుకుంటున్నారా? ఏదో ఒకటి ఏదో అన్నట్టుగా ఉందా? ఏం మోషే నువ్వేమనుకోవట్లేదా? నాకు అసలు అవసరం లేదనుకుంటున్నా. ఎంత శక్తి అంటే అది అనుభవించిన వాళ్ళకే తెలిసింది. ఒక మాటగా నువ్వు తీసుకుంటే దానిలో ఏ శక్తి ఉండదు, కానీ దేవుని వాక్కులో శక్తి ఎలా ఉంటుందో ఇక్కడ మనకు ఒక మాట మనకు అర్థమవుతుంది. కొంతమంది ప్రార్థన చేసేటప్పుడు ఇప్పుడు మనకి ఏ వాక్యం విన్నామో అది ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తారు. చేస్తున్నారా మీరు? అయ్యా ఏలియాకి కాకుల ద్వారా ఆహారం పంపించావు కదా, నాకు కూడా నన్ను కూడా పోషించేవాడు నీవే కదా అని ఎప్పుడైనా చేశారా ప్రార్థన? మీకు ఎలాంటి అవకాశం లేనప్పుడు మీరు ఏమని ప్రార్థన చేస్తారు? తండ్రి మాకు నువ్వే దిక్కు అనుకుంటున్నారా? లేకపోతే మాకు మా అబ్బాయిలు ఉన్నారు, మా మా ఆయనలు ఉన్నారు, మాకు ఎవరో ఒకరు ఉన్నారు, పర్వాలేదు, మా ఉద్యోగం ఉంది అనుకుంటున్నారా? అలా అనుకోవద్దు ఎప్పుడు కూడా. మనం ఏ సోర్సు మనకున్నా అది దేవుడిచ్చిందే కాబట్టి దేవానికి స్తోత్రం, అదే నాకు అవకాశం ఇచ్చావు, ఆధారం ఇచ్చావు అని మనం స్తుతించాలి. రెండవదిగా మనం ఎప్పుడు కూడా దేవుడి మీద ఆధారపడాలి. ఇక్కడ చూడండి, ఏలియాకి ఒక సమస్య వచ్చింది. ఏమిటా సమస్య అంటే కరువు వచ్చింది కదా ఆ దేశంలో. ఆయనే చెప్తాడు కదా, మూడు సంవత్సరాలన్నర వర్షం పడదు, మంచు పడదు అని చెప్తాడు. మరి అందులో ఈయన ఉన్నాడుగా. ఇప్పుడు ఆలయం ఒక్కడికే పడిద్దా వర్షం? ఆయన ఒక్కడికే పండుతాయి పంటలు? పండవు కదా. దేవుడు ఒక ఉగ్రత ఆ దేశం మీదకి వచ్చినప్పుడు అందరికీ ఉండదు అది. కానీ అందరికీ ఉన్న దేవుడు బిడ్డల్ని దేవుడు చూసుకునే విధానము చాలా వేరుగా ఉండిద్దండి. ఆయన పోషించే విధానం కానివ్వండి, ఆయన కాపాడే విధానం కానివ్వండి, అందరికీ ఉన్న చుట్టూ పరిస్థితులు ఆ దేవుని యొక్క బిడ్డల యొక్క రక్షణ వేరుగా ఉండిద్ది, వాళ్ళ పోషణ వేరుగా ఉండిద్ది, వాళ్ళ జ్ఞానం వేరుగా ఉండిద్ది, దేవుని యొక్క సహాయం కూడా వేరుగానే ఉంటది ఇప్పుడు. హల్లెలూయా. ఇక్కడ ఏలియా గారికి కూడా కరువు వచ్చింది, భయంకరంగా కరువు ఉంది దేశమంతా. దేవుడు ఆయనకు ముందే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఓ ఏలియా, పలానా చోటకెళ్ళు, కెరీతు అనే వాగు దగ్గర నువ్వు వెళ్ళి అక్కడ నువ్వు దాగి ఉండు, కొన్నాళ్ళు అక్కడ నువ్వు ఉండు, అక్కడికి నేనే ఆహారాన్ని పంపిస్తాను. ఏటితో పంపిస్తున్నాడు? నీకు రోజు ఒక వ్యక్తి వచ్చి ఆహారం పెడతాడని చెప్పాడా? ఇప్పుడు మనుషులు వచ్చి పెడతారంటే నమ్మచ్చండి. ఇప్పుడు మనల్నే కనుక సపోజ్ కొంచెం ఊరికి దూరంగా ఉండు వెళ్ళి అని అన్నారనుకోండి, దేవుడు ఊరికి దూరంగా పలానా చోట ఉండండి నీకు నేను పంపిస్తానంటే మనం ఏమని అడుగుతాం? ప్రభా ఎలా పంపిస్తావయ్యా, అక్కడికి మనుషులు వచ్చే ఛాన్స్ ఉండదు కదా, ఎలా పంపిస్తావయ్యా అంటే నేను నీకు పంపిస్తానులే మనుషుల ద్వారా అని చెప్పాడు అనుకో, ధైర్యంగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మనకు పంపించే మనుషులు మనుషులు కాబట్టి నమ్మచ్చు. కానీ ఇక్కడ వింతగా కాకు కాకి ఎలా తెస్తుంది అసలు? కాకి తెచ్చిన ఆహారం ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది. అందుకే దేవుడు కాకోలము అని అన్నాడు. కాకోలం అంటే చాలా కాకుల ద్వారా దేవుడు ఆహారాన్ని పంపించుండొచ్చు బహుశా. ఇది నమ్మడానికి విశ్వాసం కావాలి, అవునా కదా? ఇప్పుడు కాకి తెచ్చిందంటే మనం నమ్ముతామా? ఇప్పుడు ఏదో అవసరం వచ్చింది మనకి, ప్రభా ప్రభా నాకు సహాయం కావాలయ్యా అని అడిగితే నువ్వు వెళ్ళిపో, ఇక జాయ్ గాడు వచ్చి నీకు డబ్బులు ఎత్తాడంటే ఎవరు వెళ్ళిపోతాం మనం? అసలు జాయ్ గాడు డబ్బులు ఎలా ఎత్తాడు అనుకుంటాం కదా. ఎందుకనంటే అది నమ్మశక్యం కానిది. కానీ దేవుడు కార్యాలు ఎప్పుడు కూడానండి మన నమ్మకాన్ని బట్టి జరుగుతాయి, మన విశ్వాసాన్ని బట్టి జరుగుతాయి తప్ప అన్నీ మనకు సాధ్యమైనట్టుగా ఉండవు. అంటే మన జ్ఞానానికి సాధ్యమైనట్టుగా ఉండవు. మన జ్ఞానానికి వింతగా, విడ్డూరంగా, ఆశ్చర్యంగా, అసలు ఊహకే అందదు, అలా చేస్తాడు ఆయన. అదే విశ్వాసం. కానీ ఏదైనా విశ్వాసం అంటే ఏంటో తెలుసా? ఎలా అయినా దేవుడు చేస్తాడు అని నమ్మడమే విశ్వాసం. అది ఎలా చేస్తాడో నీ జ్ఞానంతో నువ్వు ఆలోచించకూడదు. కాకితో ఎలా పంపిస్తావయ్యా, అసలు కాకి ఎట్ట తెచ్చిద్దయ్యా, ఒక కాకి తెచ్చింది నాకు ఎట్ట సరిపోయిద్దయ్యా, ఇన్ని క్వశ్చన్లు వేసాడు అక్కడ ఏలియా గారు. ఏమన్నాడు చూడండి, కాకోలమును అచ్చటికి నీకు ఆహారమును తెచ్చినట్లు నేను కాకులకు ఆజ్ఞాపిస్తాను అని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చెప్పినట్టు వెళ్ళిపోయాడు. సైలెంట్గా వెళ్ళిపోయాడు, ఇంకా అక్కడ ఏమీ మాట్లాడలేదు.
ఎంత విశ్వాసం తెలుసా ఈ ఏలియా గారికి. ఈరోజు మనం ఏలియా గారిని చూసి ఏం నేర్చుకోవాలి అంటే, మనం కూడా ఏదన్నా దేవుడు మాట చెప్పాడు అంటే, దైవజనులు మాట చెప్పారంటే అది నమ్మి మనం దాన్ని అనుసరించినప్పుడు ఆ అందులో ఉన్న శక్తి మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కాకులు సహజంగా తీసుకొచ్చేవి కాదు, ఎత్తుకెళ్ళేవి కదా అవి. అవి మన చేతిలో ఉన్న ఏమన్నా ఎత్తుకెళ్ళేవి కానీ తీసుకొచ్చి ఇచ్చేది అంత మంచిది కాకు బుద్ధి కాదు. ఇంకే పామును తెచ్చి పడేసిందన్నా నమ్మచ్చు, లేకపోతే ఇంకేదైనా కుక్క కుక్కో నక్కో ఏదో తెచ్చి పడేది నీకు మొక్క అంటే నమ్మచ్చు. కానీ కాకి అసలు ఇంపాసిబుల్. అది మానవ తెలివికి, జ్ఞానానికి, మేధస్సుకి అందనది. కానీ దేవుడు అంటున్నాడు, కాకు నీకు తెస్తాయి. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఏదైనా అడుగుతున్నావేమో దేవుడి దగ్గర సహాయాన్ని కావచ్చు. ఒక్కటి దేవుడు ఇవ్వగలడు, నీకు ఉండాల్సిన విశ్వాసం. ఇది ఎలా జరిగింది ప్రభు, ఇది నా జీవితంలో అసాధ్యమైంది అని నువ్వు అనుకుంటున్న ప్రతిదీ కూడా దేవుడు ఎలాగైనా చేస్తాడు. ఆయన చెయ్యడానికి కాకిని వాడుకోవచ్చు, ఇంకొక దాన్ని వాడుకోవచ్చు, ఇంకొక దాన్ని వాడుకోవచ్చు. అంటే కాకిని వాడుకుంటాడు అని ఎవరు ఊహించరు. అది తీసుకొచ్చేది కాదు, పెట్టేది కాదు, అది కనీసం మన ఊహకు కూడా అందంది. కానీ దేవుడు చేశాడు. ఎన్ని అది ఆయన గొప్పతనం. మనం ఆలోచించినట్టుగా దేవుడు ఎప్పుడు చేయడు, అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది ఉన్నారో ఇక్కడ అంతమంది జీవితాల్లో కొంతమందికి జరగవు. ఎందుకంటే ఒక లెసన్ విన్నట్టుగా ఏలియా గారు కాకులు పోషించిన ఒక లెసన్ లాగా. కానీ పాయింట్ పట్టుకున్నవాడు ఏం చేస్తాడు తెలుసా? ప్రభా, ఏలియాని కాకులతో పోషించావు కదా, అసాధ్యమైంది చేసావు కదా, నా చేతిలో చెయ్యి, నువ్వు ఇప్పుడు ఏ కాకి ద్వారా తీసుకొస్తావో నాకు. కాకంటే మనకేం కాకి పడేది, కాకు స్వభావం లాంటి వాళ్ళు మనకి ఏది కూడా చెయ్యరు అన్న వాళ్ళు మన జీవితంలో అద్భుతంగా సహాయం చేస్తారు మనకు వచ్చి అని జరిగిస్తాడండి. ఇక్కడ ఏలియా జీవితంలో అదే జరిగింది. ఆ తర్వాత చూద్దాం, అక్కడ కొంతకాలానికి కొంతకాలమైన తర్వాత
కాలమైన తరువాత దేశములో
లేదు వర్షం పడుతుంది. ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? ఆ నీళ్లు కూడా ఆగిపోయాయి. లేకపోతే అట్ట బతకరుగా. మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ దేవుడు అంటున్నాడు, ఓ ఏలియా ఇక్కడ లేవు, నీకు ఒక ఊరు చూపిస్తాను, ఆ ఊరు దగ్గర వాళ్ళకే లేదు. ఇప్పుడు ఒక రాజు దగ్గరకు పంపిస్తున్నాను ఇల్లు అంటే వెళ్తాడు, ఒక మంచి డబ్బున్న వాళ్ళ ఇంటికి పంపిస్తానా వాళ్ళు భోజనం పెడతారు ఈ కరువులు అంటే వెళ్తాడు. కానీ ఒక విధవరాల దగ్గర అప్పటికే కరువు భయంకరంగా ఉంది, ఎవరి దగ్గర ఏమి లేవు, అన్నీ అయిపోయినాయి. రైతుల దగ్గర అయిపోయినాయి, రాజుల దగ్గర అయిపోయినాయి, జనాలు జనాలు పీక్కు తినే పరిస్థితులు.
ఎవరి దగ్గర రూపాయి లేదు. అలాంటప్పుడు ఒక విధవరాల దగ్గర మాత్రం ఎందుకు ఉంటుందండి? మళ్ళీ ఏలియా ఆలోచించుకోవాలి. మనమైతే కనుక ఏలియా ప్లేస్లో ఉంటే అసలు దేవుడు అసలు భలే చెప్తాడండి వెరైటీగా అని అనుకుంటాం. మళ్ళీ విధవరాల దగ్గరికి వెళ్ళమంటున్నాడు, ఆమె పెట్టిద్ది నాకు, ఆమెకే కరువులో ఆమె తింట కదా అని అనుకోకుండా మనలాగా విశ్వాసంతో ఏం చేశాడు తెలుసా? వెళ్ళిపోయాడు. చదవండి, అది కూడా చదవండి. ఫ్రీగానే ఉంటాడు, మనమే కంగారు పడిపోతాం నా పరిస్థితి ఏంటి ఏంటి అని. మనం దేవుళ్ళు కరెక్ట్గా ఉంటే ఏ అన్యాయం దేవుడు చేయడు. ఏ అంటే వాక్యమేనండి, దేవుడి మాట.
ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ విధవరాలు.
దేవుడు ఒక విధవరాలకి, ఒక రాజుకు సెలవిచ్చాడా చెప్పండి? ఒక రాజుకు సెలవిచ్చాడా? మనమైతే మనకు సహాయం చేయడానికి దేవుడు సపోజ్ ఇప్పుడు మనకి ఒక లక్ష రూపాయలు అవసరం, ప్రార్థన చేస్తున్నాం, ప్రభా లక్ష రూపాయలు కావాలి నాయనా, అవసరం ప్రభా, అవసరం ప్రభా అంటే
అంటే ఏమంటారా అమ్మ?
ఏమన్నాయంట్రా?
ఈరోజు బన్నీ బర్త్డేనా?
ఆ.
ఎక్కడున్నావురా అంటే హైదరాబాద్లో ఉన్నా అంటున్నాడు.
ఏ వీడంటా ఉన్నాడులే, నన్ను దింపొచ్చిన తర్వాత.
ఏమో మరి, ఏమో మరి దేనికి నాకు తెలియదు.
ఏంటి?